Veterinary Vignanam YouTube channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. మన వెటనరీ విజ్ఞానం ఛానల్లో ఈరోజు మనం గొర్రెలు మేకలకు సంబంధించిన ఒక అంశం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా గొర్రెల ఫారాలు, మేకల ఫారాలు ప్రారంభించే వాళ్ళు కానీ, ప్రస్తుతం విస్తృత పద్ధతిలో గొర్రెలు మేకలు పెంచే వాళ్ళు కానీ లాభాల బాటలో పయనించాలంటే వాళ్ళ మంద వేగంగా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా పుట్టిన పిల్లలన్నీ ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కువ శరీర బరువు రావాలి. అప్పుడే వారికి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫారాల్లో ప్రారంభించే వాళ్ళు ఈ గొర్రెల మేకల పెంపకాన్ని కొన్ని పరిగణలోకి తీసుకుంటేనే వాళ్ళు లాభాల బాటలో పయనిస్తారు.
ప్రమాణాలు.
అంతేగాని మనం పెట్టిన ఖర్చుకు తగ్గ ప్రతిఫలం రాకపోతే ఆ వ్యాపకం చేపట్టడం నిరర్ధకమే. అందువల్ల మనం కొన్ని గురించి తెలుసుకోవాలి.
ప్రమాణాలు.
వాటిని మన ఫామ్లో ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా అనే విషయాన్ని మనం పరిశీలిస్తుండాలి. అప్పుడే ఫామ్ అనేది లాభాల బాటలో పయనిస్తుంది. ముఖ్యంగా మంద వేగంగా పెరగాలి, శరీర బరువు తొందర రావాలి, పిల్లలు ఎక్కువ సంఖ్యలో పుట్టాలి అంటే ఏం చేయాలి అనే అంశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. గొర్రెలు మేకల పెంపకంలో మంద అభివృద్ధి అనేది విషయానికి వస్తే దాంట్లో జనరల్గా ఒక 100 శాల్తీలు తీసుకున్నామంటే 90% చూడి కట్టాలి, ప్రెగ్నెంట్ కావాలి. అదేవిధంగా పుట్టాల్సిన పిల్లలు కూడా 90% చూడి కట్టినవన్నీ డెలివరీ కావాలి. తర్వాత మరణాలు అనేది 10% మాత్రమే ఉండాలి. 10% మించితే మన ఫామ్ నష్టాల బాటిన పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. నికరంగా బతికే గొర్రెలు మేకలు 80% ఉండేటట్టు చూసుకోవాలి. ఇది మనం గొర్రెల పెంపకం స్టార్ట్ చేసినా మేకల పెంపకం స్టార్ట్ చేసినా ఈ ప్రమాణాలు ఉంటే మనం లాభాల బాటలో పయనించే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒక 100 గొర్రెలు మన దగ్గర ఉన్నాయనుకోండి. ఈ 100 గొర్రెలు వాటిల్లో 90% చూడి కట్టాలన్నాం అంటే 90 గొర్రెలు ప్రెగ్నెంట్ అవుతాయి. దాంట్లో పిల్లలు 90% పిల్లలు పుడతాయి. ప్రెగ్నెంట్ అయినవన్నీ డెలివరీ అయ్యి 90% పిల్లలు పుడతాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టు మరణాల శాతం 10% మించకూడదన్నాం. అంటే 90కి 9 మరణాలు అనుకుంటే నికరంగా మనకు 81 పిల్లలు మన దగ్గర ఉంటాయి. సంఖ్య మనకు డెవలప్ అవుతుంది. అంటే 100 గొర్రెల నుండి ఒక బ్రీడింగ్ సైకిల్లో 81 గొర్రెలు మనకు ఉత్పత్తి అవుతాయి. అదేవిధంగా మేకల విషయానికి వస్తే 100 మేకలకు 90% చూడి కడతాయి అనుకున్నాం. 90 పుట్టాల్సిన పిల్లలు మాత్రం ఇక్కడ మేకలకు రెండో ఈత నుంచి రెండు రెండు పిల్లలు పుడతాయి కాబట్టి 180 పిల్లలు పుడతాయి. దాంట్లో మరణాలు ఒక 10% అంటే 18 శాల్తీలు మరణించినాయి అనుకుంటే నికరంగా 162 పిల్లలు మన దగ్గర ఉంటాయి. అంటే మీరు మేకలు ఒక 100తో స్టార్ట్ చేస్తే ఒక బ్రీడింగ్ సైకిల్లో 162 ఉంటాయి. ఇక్కడ మీరు బ్రీడింగ్ సైకిల్ అంటే మీకు సందేహం రావచ్చు. జనరల్గా గొర్రెలు మేకల్లో ఒక బ్రీడింగ్ సైకిల్ అనేది 5 మాసాలు ప్రెగ్నెంట్ ప్లస్ 3 మాసాలు అవి డ్రైగా ఉంటాయి. అంటే 8 మాసాలు ఒక బ్రీడింగ్ సైకిల్ మేకలకైనా గొర్రెలకైనా. ఆ విధంగా 2 సంవత్సరాలు 24 నెలల్లో 3 బ్రీడింగ్ సైకిళ్ళు ఉంటాయి. 3 ఎనిమిదిలు 24, 3 బ్రీడింగ్ సైకిళ్ళు ఉంటాయి. మనం జనరల్గా చెప్తుంటాం 2 సంవత్సరాలకు 3 ఈతలు ఇంతాయి మేకలైనా గొర్రెలైనా. అంటే 8 మాసాలకు ఒక బ్రీడింగ్ సైకిల్ అన్నమాట. ఒక బ్రీడింగ్ సైకిల్లో మనకి ఈ విధంగా పుట్టాలి. మనకు 2 సంవత్సరాలు క్యాలిక్యులేట్ చేస్తే 3 బ్రీడింగ్ సైకిళ్లకు 3 × 81, 3 × 162, ఆ విధంగా మనకు పిల్లలు పుట్టాలి. అయితే ఒక్క బ్రీడింగ్ సైకిల్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఈ విధంగా మనకు నికరంగా ఒక బ్రీడింగ్ సైకిల్లో 81 గొర్రెలు, 162 మేకలు జన్మించాలి. వీటిలలో మొగై ఉంటాయి 50%, ఆడవి ఉంటాయి. వీటిలలో కూడా అదే విధంగా ఉంటాయి. అయితే దీంట్లో మనం మొగవి ఆడవి కలిపి అమ్ముతున్నామని మనం అనుకుంటాం. ఎందుకంటే ఒకవేళ ఆడవి మన దగ్గర బ్రీడింగ్ స్టాక్ ఉంచుకుంటే మళ్ళీ షెడ్ కొత్తగా వేయాలి, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అటువంటి స్తోమత లేని వాళ్ళు మొత్తం అమ్మేస్తారు, ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళు. అటువంటి సందర్భాల్లో మనకు ఈ విధంగా మనకు చూడి కట్టాల్సినవి 90% ఉండాలంటే, చాలా వరకు చూడి కట్టి 90% అని చెప్పుకుంటున్నాం. కానీ 90% రావాలంటే దాని మీద పొట్టేలు ప్రభావం ఎంతగానో ఉంటుంది. పొట్టేలు ఆరోగ్యంగా ఉంటే, మేకపోతు ఆరోగ్యంగా ఉండి, బలిష్టంగా ఉండి, దృఢంగా ఉండి, మొగ లక్షణాలు ఉట్టిపడుతూ జాతి లక్షణాలు ఉండి క్రాస్ చేస్తే కంపల్సరిగా ఫర్టిలిటీ అయ్యే స్వభావం ఉన్నటువంటి గొర్రె పొట్టేళ్ళు మన దగ్గర ఉండాలి. అందుకే గొర్రె పొట్టేళ్ళు మందకు సగం బలం అంటాం. అటువంటి గొర్రె పొట్టేళ్ళని 100కి 5 చొప్పున మనం మందలో ఉంచితేనే మనకు చూడిగట్టే శాతం పెరుగుతుంది. అదేవిధంగా గొర్రెలు మేకలు టైంకి ఎదకు రావాలి. సంఖ్య 5 పొట్టేళ్ళు ఉన్నా కానీ ఎదకు రాకపోవడం వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. అవి ఎదకు రావాలంటే వాటికి పోషక పదార్థాలతో కూడిన ఆహారం, పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా శాస్త్రీయ పరంగా అందియాలి. గొర్రెలకు కానీ మేకలకు కానీ ఖనిజ లవణ మిశ్రమం కూడా ప్రతిరోజు వాడాలి. వాడితే ఆటోమేటిక్గా అవి ఎదకొస్తాయి. పొట్టేలు కూడా రెడీగా ఉంటుంది కాబట్టి మనకు ప్రెగ్నెన్సీ శాతం కూడా పెరుగుతుంది. ఆటోమేటిక్గా పుట్టే పిల్లలు కూడా మనకు సంఖ్య 90 ఉంటుంది. ఇక మరణాల సంఖ్య 10% మించకూడదు అనుకున్నాం. సాధారణంగా చూస్తే 10% కంటే ఎక్కువ కనబడుతుంది, కానీ శాస్త్రీయ పరంగా 10% మించకూడదు. ఇంతకంటే తగ్గితే చాలా సంతోషం. అయితే 10% మించకుండా ఉండకూడదంటే ఎందుకు మరణిస్తున్నాయి పిల్లలు అనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ పిల్లలు జున్ను పాలు అందకపోవడం కారణాలను మనం తెలుసుకొని వాటిని కనుక మనం నివారిస్తే ఆటోమేటిక్గా మరణాలు తగ్గుతాయి. ఏంటి? జున్ను పాలు కంపల్సరిగా అందివ్వాలి. తల్లి దగ్గర 2 పిల్లలకు మేకల విషయంలో సరిపోను పాలు ఉన్నాయా లేదా చూడాలి. పాలు రావాలంటే వాటికి పోషక పదార్థాలతో కూడిన ఆహారం తల్లులకు పెట్టాలి. తర్వాత మట్టి తినకుండా కింద ఫ్లోరింగ్ చేయించాలి. వేపాకు కొమ్మలు మనం వేలాడదీస్తే వాటిని కొరుకుతూ ఉంటాయి పైకి చూస్తూ, లేకపోతే మినరల్ బ్రిక్స్ వేలాడదీస్తే వాటిని నాకుతుంటాయి. మన వాతావరణ తీవ్రతలకు లోనే ఉంచాలి, వాటికి సెపరేట్ పోర్షన్ నుంచి వాటిని ఫ్లోరింగ్ చేయించాలి. తర్వాత కిక్కిరిసి ఉంచకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా మనం వెంటిలేషన్ సక్రమంగా ఉన్న ఫారంలో వాటిని పెట్టాలి. చేస్తే మరణాల శాతం 10 కాదు, ఇంతకంటే తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దీనికి పెద్ద సమస్య ఏం కాదు. ఇక్కడ మన యాజమాన్య పద్ధతులు సక్రమంగా చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కట్టాల్సింది పొట్టేళ్ళు మనం ఇచ్చే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. మరణాల సంఖ్య అనేది మనం పాటించే యాజమాన్య పద్ధతుల మీద ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా మనకు చేస్తే నికరంగా ఒక బ్రీడింగ్ సైకిల్లో మనకు పుట్టే పిల్లలు ఈ సంఖ్యలో ఉంటాయి. అయితే ఈ పిల్లలు రోజుకు మనం జనరల్గా 9 మాసాల వయసులో అమ్ముతాం. యావరేజ్గా 100 నుంచి 150 గ్రాములు పర్ డే అవి పెరుగుతాయి. మనము ఒక 125 గ్రాములు పెరిగినాయి అనుకోండి, మనకు 9 నెలల వయసు వచ్చేసరికి సుమారు 35 కిలోల శరీర బరువు వస్తుంది. ఈ పిల్లల వయసు మేకలైనా గొర్రెలైనా ఈ 35 కిలోలు రోజుకు 125 గ్రాముల చొప్పున సైంటిఫిక్గా పెరిగితే 150 గ్రాముల వరకు పెరుగుతాయి. నిన్న ఒక రైతు చెప్తున్నాడు, నా దగ్గర 180 గ్రాములు వస్తున్నాయని. కొత్తగా ఆయన ప్రారంభించాడు, చాలా ఆసక్తిగా వారానికి ఒకసారి ఆయన తూకం వేస్తున్నాడు. వేస్తే 180 గ్రాముల చొప్పున పెరుగుతున్నాయి అన్నాడు. చాలా సంతోషం. అయితే మనం సగటున 125 గ్రాములు తీసుకుంటే 35 కిలోల బరువు వస్తాయి. 35 కిలోలు మనకు మార్కెట్లో 360 రూపాయలు కేజీ లైవ్ వెయిట్. నిన్న నల్గొండలో ఒక రైతు చెప్తున్నాడు, 400 చొప్పున ఆయన ఫామ్ దగ్గర ఆయన అమ్మాడని. సరే, 400 కాకపోయినా మనం 360 రూపాయల కిలో అమ్మినా మనకు 12,600 రూపాయలు మనకి ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ 12,600లో
పిల్లల కొనుగోలు ఖర్చు.
మేత ఖర్చు, లేబర్ ఖర్చు, కరెంటు ఖర్చు, మందుల ఖర్చు ఇవన్నీ ఒక 70% సుమారుగా తీసేయండి. తీసేస్తే మనకు నికరంగా ఒక 3,800 నుంచి 4,000 రూపాయల వరకు ఒక శాల్తీ మీద ఒక బ్రీడింగ్ సైకిల్లో మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం ఇన్కమ్ తీసుకుంటే మొత్తం 81 పిల్లల్ని 4,000కు అమ్మామనుకోండి, 3,24,000 రూపాయలు. ఇది నికర ఆదాయం, స్థూల ఆదాయం కాదు. స్థూల ఆదాయం అంటే ఇక్కడ వస్తుంది, ఇది నికర ఆదాయం. ఖర్చులు పోను మనకు మిగిలే అమౌంట్ ఇదనమాట. మనకు 3 బ్రీడింగ్ సైకిల్లో అంటే 2 ఏళ్లలో ఇంతకంటే 3 రెట్ల ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ గొర్రెలు మేకలలో మనము ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేస్తాం కాబట్టి మామూలుగా విస్తృత పద్ధతిలో పెంచే వాళ్ళను ఆదర్శంగా తీసుకోకుండా మనం కూడా ఏదో మేతేస్తున్నాం, బరువు పెరుగుతున్నాయి, ఏదో కడుతున్నాయి, ఈనుతున్నాయి అని కాకుండా ఈ విధంగా ప్రమాణాలు మన ఫామ్లో అమలవుతున్నాయా లేదా అనే విషయాన్ని మనం నెలకోసారి కూర్చొని డిస్కస్ చేసుకొని ఆ విధంగా రాకపోతే మనం ఏం చేయాలి, సరిగ్గా చూడి కట్టకపోతే ఏం చేయాలి, ఎక్కడ లోపం జరుగుతుంది, పిల్లలు ఎందుకు మరణిస్తున్నాయి, మరణించకుండా ఏం చేయాలి, మనం మార్కెట్ వెయిట్ ఈ విధంగా 35 కిలోలు రోజుకు 150 గ్రాముల చొప్పున వస్తుందా లేదా, లేకపోతే ఎక్కడ పొరపాటు అవుతుంది, తర్వాత రేటు మనం సరైన రేటుకి అమ్ముతున్నామా, ఇంకా పండగల సీజన్లో మనకు ఎక్కువ రేటు వచ్చే అవకాశం ఉంది, అప్పటి వరకు వెయిట్ చేద్దామా అనే విషయాలన్నీ మీరు డిస్కస్ చేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోతేనే మనకు మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గొర్రెలు మేకలు పెంచే రైతులు కానీ, ఇప్పుడు విస్తృత పద్ధతిలో పెంచే వాళ్ళు కానీ కొంచెం ఈ విషయాల్లో కనుక శ్రద్ధ తీసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు ఫారాల్ని విజయవంతంగా నడిపిన వాళ్ళు అవుతారు, లాభాల బాటలో పయనిస్తారు. వాళ్ళని చూసి ఇంకో ఒక 10-20 మంది కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడంలో మీరు పరోక్షంగా సహాయపడ్డ వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించాల్సిందిగా రైతులందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు అందరికీ.